ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పదమూడవ కీర్తనను మనము ధ్యానం చేసుకుందాం. కీర్తన పదమూడవ అధ్యాయం. ఈ కీర్తన దావీదు అలసిపోయి నలిగిపోయినప్పుడు రాశాడు. సౌలు రాజు వలన అతనికి సంవత్సరాల తరబడి శ్రమలు కొనసాగుతూనే ఉన్నందున నిరాశ నిస్పృహలకు లోనయ్యాడు. ఏమాత్రం వదిలిపెట్టక దావీదును తరుముతున్న శత్రువును బట్టి అతడు విసిగి వేసారిపోయాడు. ఇక భరించలేని పరిస్థితుల్లో ఈ కీర్తన అతని హృదయాంతరాల్లో నుండి వెలువడింది. ఇక ఏమాత్రం ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నాడనమాట. ఒక రోజు కాదు, ఒక గంట కాదు, ఒక నిమిషం కూడా ఇంకా వేచి ఉండలేడు అన్నట్టుగా ఉంది అతని పరిస్థితి. ఏదో ఒకప్పుడు మనలో చాలామందికి ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంటారు. దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్యం కావచ్చు, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, లేకపోతే పరిష్కారం కాకుండా ఉండిపోయిన సమస్య ఏదైనా కావచ్చు, తీరని కష్టం కావచ్చు, విప్పలేని చిక్కుముడులు కావచ్చు. వీటి వలన చాలాసార్లు నిస్సహాయంగా ఉండిపోవలసి వస్తుంది. దారి తప్పిన పిల్లలు, త్రాగుబోతైన భర్త, ఎప్పటికీ రక్షణ పొందని ప్రియమైన వారు ఎవరైనా కావచ్చు, చేస్తున్న ఉద్యోగంలో పరిస్థితులు కావచ్చు, కఠినుడైన అధికారి కావచ్చు, అసూయ, తోటి ఉద్యోగితో సమస్య, ఇటువంటివి దావీదుతో మనం పోల్చుకునేలా చేస్తాయి. అయితే మనిషి నిస్సహాయతే దేవుని యొక్క అవకాశం. ఏ వనరులు లేకుండా పరిస్థితులు చేజారిపోతూ ఉంటే, ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా కలవరపడుతూ నిలబడిపోతుంటే అప్పుడే దేవుడు సరిగ్గా కార్యం చేస్తాడు.
అయితే మన పరిస్థితుల్ని ఆయన సరిచేసే ముందు ఆయన మనల్ని సరిచేయాలనుకుంటాడు. అయితే చాలాసార్లు దానికి మనం ఒప్పుకోం. దేవుడు మన సమస్యను సరిచేసే ముందు మనలో మార్పు తేవాలనుకుంటున్నాడు. దేవుడు మన పరిస్థితులు మార్చాలి అని మనం అనుకుంటాం, మనం మారాలని ఆయన అనుకుంటాడు. అందుకే కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితులు రాణిస్తూ ఉంటాడు. అందుకే అలాంటప్పుడు ప్రభువా త్వరగా రా అని కేకలు వేస్తూ ఉంటాడు. అయితే ఆయన అంటారు, నువ్వు కదిలే వరకు నేను కదలను అని అంటాడు. ఈ చిన్న కీర్తనలో సారాంశం ఇదే. ఈ కీర్తనను మూడు భాగాలు చేయొచ్చు. మొదటి భాగంలో దావీదు మొర్ర ఉంది. ఎంతకాలం ప్రభువా అని దావీదు అంటున్నాడు. రెండవ భాగంలో విన్నపం ఉంది. మూడవ భాగంలో పాటలు చూస్తున్నాం. ఊబిలో నుండి గోతులో నుండి తీయబడిన తీయబడిన మనిషి కథను మనం చూస్తున్నాం. అతని పాదాలను బండ మీద నిలబెట్టి అతని నోట క్రొత్త పాట పెట్టబడింది. ఈ పాటను మనం ఒక నిమిషంలో చదివేయచ్చు. మొదటి రెండు వచనాలు చూస్తే, ఎన్నాళ్ల వరకు, నాకెంతకాలము, ఎంతవరకు, ఎంతవరకు, ఎంతవరకు ఈ మాటలు చెబుతున్నాం. ఈ కీర్తన ఎలా మొదలవుతుంది? ఇక్కడ అలంకార రూపంగా చెప్పబడిన రెండు విషయాలు ఉన్నాయి. మొదటిది, జవాబు కోసం ఆగకుండానే ప్రశ్నించడం. జవాబు కోసం ఆగకుండా ప్రశ్నించడం. పరిస్థితులన్నీ ఏకమై మనలను ఒక మూలకు నెట్టివేసినప్పుడు ప్రార్థనలో కానీ మామూలుగా మాట్లాడేటప్పుడు కానీ మనం ఈ ప్రశ్న వేసుకుంటాం. ఎందుకంటే మనం కూడా ఇటువంటి పరిస్థితుల్లో దేవునితో వాదానికి దిగుతాం. రెండవ మాట ఏంటంటే, ఒకే మాటను మరలా మరలా చెప్పడం. అంటే అవతల వ్యక్తి యొక్క దృష్టిని మనం చెప్పే దాని మీదకి కేంద్రీకరించడం కోసం అలా నొక్కి చెబుతాం. ఎంతకాలం, ఎంతవరకు, ఎంతకాలం అని దావీదు నిరాశగా మాట్లాడుతూ ఉంటే, ప్రభువా నేను నీతోనే మాట్లాడుతున్నాను, నేను చెప్పే మాటలు నేను వినాలని కోరుకుంటున్నాను అని అర్థం.
దావీదు పరిస్థితి నిరుత్సాహంతో, నిస్సహాయతతో ఉంది. ఎంత ప్రార్థన చేసినా పరలోకపు తలుపులు తట్టి తట్టి దావీదు విసిగిపోయినట్లుగా మనం చూస్తాం. మొదటి వచనంలో చూస్తే దేవుడు విడిచిపె విడిచిపెట్టేస్తాడు అనిపిస్తుంది దావీదు. ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోతావు, నిత్యము మరచదవా, ఎంతకాలము నాకు విముఖుడవైందువు అంటున్నాడు దావీదు. అంటే దేవుడు తనను విడిచిపెట్టేశాడని దావీదు అనుకుంటున్నాడు. మనం సంతోషంగా ఉన్నప్పుడు సమయం ఎంతో త్వరగా గడిచిపోద్ది. కొన్ని గంటలు మనకు తెలియకుండానే గడిచిపోతాయి. అరే అప్పుడే ఇన్ని గంటలు గడిచిపోయాయా అంటూ మనం ఆశ్చర్యపడతాం. అయితే మనం కష్టాల్లో ఉన్నప్పుడు కాలం కదిలి వెళ్లకుండా ఉన్నట్టుగా గంటలు రోజులు భారంగా గడుస్తాయి. మనం కూడా ఎంతకాలం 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 అని మళ్ళీ మళ్ళీ అనుకుంటా ఉంటాం. ఒకసారి ఒలీవల తోటకు వెళితే అర్ధరాత్రి సమయమందు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ముగ్గురు స్నేహితులతో గెత్సెమనే తోటలో ఉన్నారు. ఆయన స్నేహితుల్లో ముగ్గురు ఆయనతో ఉన్నారు, ఎనిమిది మంది కొంచెం దూరంలో ఉన్నారు. మరొకడు చెడు సహవాసాలతో కలిసిపోయాడు. ఒక బానిసను కొనే ఖరీదుకు ఆయన అమ్మేయడానికి బేరాన్ని కుదుర్చుకుంటున్నాడు. అయితే ప్రభు అంటారు, మీరు ఎక్కడ నుండి ప్రార్థన చేయండి అని నెమ్మదిగా నడుస్తూ రాతివేత దూరం వెళ్ళి నిశ్శబ్దంగా ఒంటరిగా, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించు, ఆయనను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించిందును గాక అని ప్రార్థించారు. ఆయన నుదుట చెమట కారిపోతుంటే ఆయన మూలుగులతో తోటంతా నిండిపోయింది. పేతురు, యాకోబు, యోహాను హాయిగా నిద్రపోతున్నారు. ఆయన అవసరతలో మానవ సహాయం ఏది ఆయనకు అందలేదు. ఆ రాత్రికాలం నెమ్మదిగా కదులుతా ఉంది. ఆ వేదనలో ఆయనను బలపరచడానికి పరలోకం నుండి దూత దిగి వచ్చాడు.
ఆయన పడుతున్న వేదనలో రక్తము చెమట కలిసి నేలను పడతా ఉన్నాడు. మళ్ళీ తన శిష్యుల దగ్గరకు వచ్చి వాళ్ళని నిద్రపోవడం చూసి వాళ్ళని లేపి ప్రార్థన చేయమని చెప్పాడు. మరలా కొంత దూరం వెళ్ళి మరలా ప్రార్థన చేస్తూ అవే మాటలు పలికాడు. ఆయన భయంకరమైన గిన్నెలోకి చూస్తుంటే నిమిషాలు మెల్లగా గడుస్తూ ఉన్నాయి. ఆయన మరణానికి భయపడలేదు, కానీ తండ్రి తనను విడిచిపెట్టేస్తాడు అని భయపడుతున్నాడు. తండ్రి తనను విడిచిపెట్టేస్తాడని భయపడుతున్నాడు. మరొకసారి తన స్నేహితుల దగ్గరికి ఆయన వచ్చాడు. వాళ్ళ నిద్రమత్తులో జోగుతూ ఉన్నారు. బరువుగా కన్నులెత్తి చీకట్లో ఆయన వైపు చూస్తూ ఉన్నారు. ఆయనకేం చెప్పాలో తోచలేదు. వాళ్ళని విడిచిపెట్టి మరలా నెమ్మదిగా నడుచుకుంటూ ఒంటరితనాన్ని పూర్తిగా భరిస్తూ కన్నీళ్లతో తడిసిపోయిన స్థలానికి వెళ్ళి దేవునికి ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం కూడా అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన ప్రధాన యాజకునికి మన పరిస్థితి తెలుసు. దేవుడు విడిచిపెట్టేస్తాడనే బాధ ఆయనకు తెలుసు. దావీదు అదే పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు. అందుకే దేవా, ఎంతకాలము నాకు విముఖుడవైందువు అంటాడు. మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఎప్పుడూ తొందరపడడు. మన జీవితాలలో ఆయన చెయ్యదలుచుకున్న కార్యం పరిణితి చెంది ఫలించాలంటే కొంత సమయం పడుతుంది. మన కష్టాల్లో మనం పరలోకపు తలుపు తడుతూ ఉన్నప్పుడు జవాబు రాకపోతే దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడని అనుకోకూడదు. దేవునికి తెలుసు తను ఏం చేస్తున్నాడో. మన శ్రమల తీవ్రత ఆయన స్వాధీనంలో ఉంది. ఆయన మనకు ఏదో నేర్పించాలని అనుకుంటున్నాడు. మనం చివరిలో ఎలా ఉండబోతున్నామో ఆయనకు తెలుసు. పరిస్థితులు నెమ్మదిగా ముందుకు కదులుతుంటే మన అసహనంతో మనం సరిగా చూడలేకపోతున్నాం, కానీ ఆయన చూడగలుగుతున్నాడు. రెండవ వచనంలో మనం చూస్తే విడిచిపెట్టినందుకు దుఃఖపడతా ఉన్నాడు. ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడదును అంటున్నాడు. భరించలేని శ్రమల ద్వారా మనం వెళ్ళినప్పుడు దావీదు యొక్క మాటలు మనకు అర్థమవుతాయి. మనకు అటువంటి శ్రమలు ఎంతవరకు కలగకపోతే భవిష్యత్తులో రావచ్చు. యోబు గారు అంటాడు, నిప్పు రవ్వలు పైకి ఎగిరినట్లుగా శ్రమానుభావనకే నరులు పుడుతూ ఉన్నారు అంటాడు. దావీదు తన కడుపులో ఉన్న వేదనను గూర్చి మాట్లాడుతున్నాడు.
భోజనం అంటేనే అతనికి వాంతి వచ్చేటట్లుగా ఉంది. ఎండ వేడిమికి పువ్వులు వాడిపోయినట్లుగా అతని సంతోషం అంతా ఆవిరైపోయింది. మనం కూడా చాలాసార్లు తిండి తినలేం, నిద్ర పట్టదు, ఏ పని చేయలేం. ఏదైనా చేద్దామని ప్రయత్నించిన ప్రతిసారి ఈ బాధ మరల గుర్తొస్తూ ఉంటుంది, మనసును తొలిచేస్తూ ఉంటుంది. దావీదు యొక్క ఆత్మీయ యాత్రలో ఇక్కడికి వచ్చేసరికి దావీదు కృంగిపోయాడు. భావోద్వేగాలు అతని స్వాధీనంలో లేవు. అతని శత్రువులు అతను కృంగిపోయేలా చేశాడు చేశారు. ఎంతవరకు నా శత్రువు నా మీద హెచ్చింపబడును అంటున్నాడు. పరిస్థితి చూస్తే సౌలే గెలిచాడా అన్నట్టుగా ఉంది. అధికారం, పరివారం ఆయన చేతుల్లోనూ ఉన్నాయి. శత్రువులైన ఫిలిష్తీయులతో పోరాటంలో కాకుండా దావీదును వెంటాడి హతమార్చడానికి దేశం యొక్క వనరులను సద్వినియోగం చేసుకుంటున్నాడు సౌలు. దావీదు ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నాడు. వేడి ఎక్కువయ్యే కొలిది వ్యాకోచిస్తాం, వ్యాకోచం ఎక్కువ అవుతుంది. సౌలు భౌతికంగా గొప్పవాడైతే దావీదు ఆత్మీయ జీవితంలో గొప్పవాడుగా తయారవుతూ ఉన్నాడు. మూడు నాలుగు వచనాల్లో అతని విన్నపాన్ని చూస్తున్నాం. మొదటి రెండు వచనాల్లోనేమో భావోద్వేగంతో బాధతో మొరపెడుతున్నాడు. అయితే ఇప్పుడు ధైర్యంగా ఆలోచన పూర్వకంగా ప్రార్థన చేస్తున్నాడు. మూడో వచనంలో అంటాడు, యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము, నేను మరణ నిద్ర నొందకుండాను. మరణ నిద్ర పొందకుండా ఎంతో కాలంగా నలిగిపోయి నిస్సత్తువ ఆవరించి నేను చనిపోతాను అనుకుంటున్నాడు దావీదు. అయితే యెహోవాయే నా సృష్టికర్త, ఆయనకే తన భావోద్వేగాలను చెప్పుకుంటాను. యెహోవా ఎలోహీం అనే మాట ఇక్కడ అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయనే నా సృష్టికర్త. యెహోవా వాగ్దానం ఇచ్చే దేవుడు, వాగ్దానం నెరవేర్చే దేవుడు. ఎలోహీం అంటే శక్తివంతుడైన దేవుడు. సౌ సౌలు ఎన్నటికీ ఎప్పటికీ గెలవడు. ఎందుకంటే పరిశు ప్రవక్త అయిన సమూయేలు పరిశుద్ధమైన అభిషేక తైలాన్ని తన మీద పోసి ఇశ్రాయేలుల మీద కాబోయే రాజుగా తనను అభిషేకించాడు. కాబట్టి సౌలు ఏం చేసినా సరే తానే త్వరలో ఇశ్రాయేలులను ఏలబోతూ ఉన్నాడు. దావీదు దేవుని మాట మీద ఆధారపడ్డాడు. ప్రార్థన అతనికి అతనిలో మరో నూతన కోణాన్ని ఆవిష్కరించింది.
నాలుగో వచనంలో మనం చూస్తాం, వానిని గెలిచి తిని అని నా శత్రువు చెప్పుకొనకుండాను నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలుగిమ్ము అంటాడు. వాడిని గెలిచాను, భలే పడిపోయాడు వాడు అని శత్రువు విరోధులు హర్షింపకుండా అంటున్నాడు. ఉన్నతమైనవి గెలవాలంటే కొన్ని కొన్ని చిన్న చిన్నవి నష్టపోవాలి నష్టపోవాలి. అనుకున్నది సాధించాలంటే చిన్న చిన్న వదిలేయాలి. మనకు ప్రతిదీ అవసరం లేదు. నువ్వు కొన్ని సౌఖ్యాలు విడిచిపెట్టాలన్నమాట. రాత్రిళ్ళు సెల్ ఫోన్ చూడడం, విందులు వినోదాలకు వెళ్ళడం, మరి ముఖ్యంగా ప్రార్థనకు సమయం లేదని చెప్పడం, ఇవన్నీ మనం విడిచిపెట్టేయాలి. ఒకేసారి మనం రెండు ఉద్యోగాలు చేయలేం. మిషనరీలను విశ్వాసంతో జీవించమని చెప్పే మనం ఆ పని మనం చేయం. సాతాను చాలా తెలివైనోడు. మంచి మంచి విషయాల్లో మన సమయం అంతా గడిచిపోయేలా చేసి ప్రార్థనకు దేవునికి సమయం లేకుండా చేస్తాడు. నిజంగా మనం ఎంత సమయం దేవుడి దగ్గర గడుపుతున్నాం? మన బిడ్డలు మన మీద తిరుగుబాటు చేస్తూ ఉంటే మరి మనం మరీ మనం ఎక్కువగా దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటాం. వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టే కొలది మరీ ఎక్కువగా దేవుని సన్నిధిలో కాలం గడుపుతూ దేవుని వాక్యంలో నుండి మన సమస్యలకు పరిష్కారం మనం తెలుసుకోవాలి. వాక్యం ద్వారా వారికి మనకు మధ్య ఉన్న దూరాన్ని మనం తగ్గించాలి. సంఘ అభివృద్ధి కోసం మనం కృషి చేయాలి. సంఘముతో సహవాసంగా కలిగి కలిసి ఉండాలి. ఇలా ఆత్మలో దావీదు నలిగిపోతూ ఉంటే శత్రువు ఏమనుకుంటున్నాడు? నేను దావీదుని జయించాను, వాడు పడిపోయాడు, తూలిపోయాడు అని శత్రువు అనుకుంటున్నాడేమో అని దావీదు భయపడిపోతా ఉన్నాడు. కాబట్టి దేవుని చిత్తంలో పూర్తిగా నిలిచి ఉండడంలో గల విలువను దేవుడు దావీదుకు నేర్పిస్తున్నాడు.
ఓడిపోతున్నాను అనుకునే టైంలోనే అద్భుతమైనటువంటి విజయం మనకు దొరుకుతుంది. ఆ తర్వాత మనం చూస్తే ఐదవ వచనంలో స్తుతి గానం చూస్తున్నాం. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమే నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించి. శ్రమలలో, పరీక్షలలో ఆత్మానుభవం యొక్క చివరి దశకు దావీదు వచ్చేశాడు. కన్నీళ్ల ద్వారా సత్యానికి, సత్యం ద్వారా విజయానికి చేరుకున్నాడు. దావీదు దుఃఖం నుండి ఆనందానికి ఇంత త్వరగా ఎలా రాగలిగాడు అని కొంతమంది ఆశ్చర్యపోతూ ఉంటారు. దీని రహస్యం ఈ కీర్తనలోనే ఉంది. దావీదు తన దృష్టిని తన దేవుడైన యెహోవా మీదకు నిలిపాడు. అందుకే దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఐదవ వచనంలో మనం చూస్తే, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమే నా హృదయము హర్షించుచున్నది. ఈ రక్షణ అనేది పాపము నుండి కూడా రక్షణ కావచ్చు, తన సొంత చిత్తాన్ని నుంచి కూడా విడుదల కావచ్చు, సాతాను నుండి కలిగే రక్షణ, సాతాను సాతాను నుండి తప్పించగలిగే రక్షణ కావచ్చు, సౌలు నుండి రక్షణ కావచ్చు. అయితే దావీదు ఇప్పుడు విజయం వైపు నిలబడి ఉన్నాడు. దావీదులాగానే మనం కూడా అనేక పరిస్థితుల నుండి రక్షణ పొందవచ్చు. అయితే దేవుని సమయంలో, దేవుని పద్ధతిలో మనకు ఆ రక్షణ దొరుకుతుంది. ఐదవ వచనంలో మనం చూస్తే, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను స్తుతించెదను అంటున్నాడు. దావీదు పరిస్థితులు ఏమైనా అవి వెంటనే మారిపోయాయా? లేదు కదా. సౌలు దావీదును వెంటాడి వేధించడం మానేశాడా? లేదు. సౌలు చచ్చిపోయాడా? లేదు. ఒకవేళ దావీదు క్రొత్త ఆయుధాలు ఏమైనా కొనుక్కున్నాడా? లేదు. పరిస్థితి ఏమీ మారలేదు. అయితే దేవుడు మారలేదు కనుక దావీదు పాటలు పాడుతున్నాడు. ఒక విషయం మనం గమనించాలి, దావీదు అన్నిటినీ అన్నీ జరిగిపోయినట్టుగా చూస్తున్నాడు. అన్నీ జరిగిపోయినట్టుగా చూస్తున్నాడు. ఏంటంటే శత్రువుపై విజయం కలుగుద్ది, రక్షణ పొందుతాడు, దేవుడు నిలబెడతాడు, ఇవన్నీ కూడా జరిగిపోయినట్టుగా చూస్తున్నాడు. కాబట్టి అందుకే ఈ పాట పాడుతా ఉన్నాడు, అందుకే ఈ పాట పాడుతున్నాడు. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.